అందరికీ నమస్కారం అండి ఓం నమస్ ఓం శ్రీ సాయిరాం శ్రీ మా త్రమహా ముందుగా నేటి పంచాంగం నెల మార్చి నెల తేదీ ఇరవై తొమ్మిదో తేదీ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం తిది అమావాస్య నక్షత్రం ఉత్తరాబాద్ర కరణం చతుస్పద నాగువ పక్షం కృష్ణపక్షం యోగం బ్రహ్మ రోజు శనివారం జన్మరాశి మీనరాశి అభిజిత్ కాలం వచ్చి మధ్యాహ్నం పన్నెండు గంటల ఒక్క నిమిషం నుండి పన్నెండు గంటల యాభై ఒక్క నిమిషం వరకు ఉంటుంది దుర్మూర్తం ఉదయం ఆరు గంటల పదిహేను నిమిషం నుండి ఏడు గంటల నాలుగు నిమిషాల వరకు ఉంటుంది మరలా ఉదయం ఏడు గంటల నాలుగు నిమిషాల నుండి ఏడు గంటల యాభై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది రాహుకాలం ఉదయం తొమ్మిది గంటల ఇరవై నిమిషం నుండి పది గంటల యాభై మూడు నిమిషాల వరకు ఉంటుంది యమగండ మధ్యాహ్నం ఒంటి గంట యాభై తొమ్మిది నిమిషం నుండి మూడు గంటల ముప్పై ఒక్క నిమిషం వరకు ఉంటుంది ఈ రోజు దిశశూల తూర్పు అనగా తూర్పు వైపు ప్రయాణం చేయడం నిషిద్ధం శ్రీ దుర్గాదేవి జ్యోతిష్య ఆలయం ద్వారా జ్యోతిష్యం చెప్పబడును మీకు ఎటువంటి సమస్య ఉన్నా గురూజీ భవనరాజుగారి చేత జ్యోతిష్యం చెప్పబడును ప్రేమించిన వారు దూరం అవ్వటం భార్యాభర్తల మధ్య గొడవలు విడాకులు కోర్టు సమస్యలు స్త్రీ మరియు పురుష వశీకరణం ధనం మరియు బిజినెస్ సమస్యలు వివాహం ముడుపడవకపోవడం చెడు ప్రయోగ నివారణ మొదలకు ఏ విధమైన సమస్యలు ఉన్నా గురువుగారిని సంప్రదించండి అన్ని విషయాలు ఫోటో చూసి ఫోన్లో స్వయంగా చెప్పబడును ఈ గురువుగారు ఫోన్ నెంబర్ వచ్చి నైన్ సెవెన్ జీరో ఫోర్ ఎయిట్ సిక్స్ ఫోర్ సిక్స్ నైన్ సెవెన్ నమ్మకంతో కాల్ చేయండి ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుంది మార్చి నెల ఇరవై తొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం శనివారం నాడు మకర రాశి దిన ఫలితాల గురించి తెలుసుకుందామండి ఇలాగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్లైకాన్ని క్లిక్ చేయండి ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం ముందుగా మకర రాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి ఉత్తరా షడా నక్షత్రం రెండు మూడు నాలుగు పదములు శ్రవణ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పదములు ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదములు ఉంటాయి మకర వారికి శనివారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం మకర రాశి వారికి శనివారం నాడు బాగా పరపతి ఉన్న వ్యక్తుల సపోర్ట్ మీకు మంచి నైతికంగా పెద్ద ప్రోత్సాహం అవుతుంది ఈరోజు మీ కుటుంబ సభ్యుల్ని బయటకు తీసుకువెళ్తారు వారి కోసం ఎక్కువ మొత్తంలో ధనాన్ని ఖర్చు చేస్తారు మీ కుటుంబం కోసం కష్టపడి పనిచేయండి మీ చర్యలన్నీ దురాశతో కాదు ప్రేమ సానుకూల దృక్పథంతో నడవాలి ఈ రోజు మీ స్వీట్ హార్ట్కి భావోద్వేగపూరితమైన విషయాలు మనీ థింగ్స్ గురించి చెప్పకండి రోజు ఖాళీ సమయంలో మీరు నీళ్ళ ఆకాశం క్రింద నడవటం స్వచ్ఛమైన గాలి పీల్చడం వంటివి ఇష్టపడతారు మీరు మానసికంగా ప్రశాంతంగా ఉంటారు ఇది మీకు రోజు మొత్తం ప్రయోజనాన్ని కలిగిస్తుంది మీకు అందమైన రొమాంటిక్ రోజు ఇది కానీ ఆరోగ్య సమస్యలు కొన్ని ఇబ్బంది పెట్టవచ్చు ఈ రోజు మీరు సహాయం చేసే స్నేహితులు ఉండటం వల్ల ఆనందాన్ని పొందుతారు అంటారు ఇది మంచి రోజుగానే ఉంటుంది అయినప్పటికీ మీరు మీ పాత చెడు జ్ఞాపకాలను లేవనెత్తి వాతావరణాన్ని పాడు చేయకండి జీవితానికి చాలా ముఖ్యమైనది కావున చదువు పట్ల శ్రద్ధ చూపించి ముందుకు వెళ్ళండి పనిలో అన్ని విషయాలు ఈ రోజు సానుకూలంగా కనిపిస్తున్నాయి రోజంతా మీ మూడ్ చాలా బాగా ఉండనున్నది మీకు ఒక ఫోన్ కాల్ వచ్చే అవకాశం ఉన్నది దీని వల్ల మీరు వారితో ఎక్కువసేపు మాట్లాడవలసి ఉంటుంది దీని వల్ల మీరు అనేక జ్ఞాపకాలను నెమరవేసుకుంటారు మీరు తిరిగి పూర్వకాలానికి వెళ్లినట్లు భావిస్తారు ఆర్థిక పరమైన విషయాల్లో మీరు మీ జీవిత భాగస్వామితో వాగ్వాదానికి దిగుతారు భవిష్యత్తులో మీరు ఆర్థికంగా దృఢంగా ఉండాలి అనుకుంటే మీరు ఈ రోజు నుండి డబ్బును పొదుపు చేయండి మీ చార్మింగ్ వ్యక్తిత్వం ప్రవర్తన మీకు కొత్త స్నేహితులను పొందడానికి సహాయపడతాయి మీకు ప్రేమైన వారితో క్యాండిల్ లైట్లు ఆహారాన్ని పంచుకుని తినండి అనుభవ కలుస్తారు వారు మీకు భవిష్యత్తు గురించిన ధోరణి గురించి వారు చెప్పేది వినండి మనస్సును ఎలా నియంత్రణలో పెట్టుకోవాలో సమయాన్ని ఎలా సద్విలో తెలుసుకోండి ఈ రోజు కూడా మీరు ఇలాంటి పనులు చేస్తారు పక్క అల్లరి చిల్లర చేష్టలతో మీ మీ టీనేజ్ రోజుల్ని భాగస్వామి గుర్తు చేయనున్నది ఈ రోజు శారీరక ఆరోగ్యం కోసం ప్రత్యేకించి మానసిక దృఢత్వం కోసం ధ్యానము యోగా చేయండి చాలా రోజులుగా రుణాల కోసం ప్రయత్నిస్తున్న మీకు ఈ రోజు బాగా కలిసి వస్తుంది మీ భాగస్వాములు ఆసరాగా సహాయకరంగా ఉంటారు మీ ప్రేమ జీవనం వివాహ ప్రస్తావనతో జీవితకాల బంధం కావచ్చును భాగస్వాములు మీ కొత్త పథకాలు వెంచర్ల గురించి ఉత్సాహతతో ఉంటారు కొన్ని అనివార్య కారణముల వలన మీరు ఆఫీస్ నుండి తొందరగా వెళ్లిపోతారు దీనిని మీకు అనుకూలంగా మార్చుకుని కుటుంబంతో కలిసి పిక్నిక్కి లేదా అలా సరదాగా బయటకు వెళ్తారు వివాహం ఇంత అద్భుతంగా గతంలో ఎన్నడూ మీకు తోచలేదని ఈరోజు మీకు తెలిసి వస్తుంది అపరిమితమైన శక్తి మరియు కుతూహలం మీకు లభించడంతో మీకు అంది వచ్చిన ప్రతి అవకాశాన్ని ప్రయోజనకరంగా మలుచుకుంటారు ఈ రోజు మిమ్మల్ని అనేక ఆర్థిక సమస్యల నుండి ఉపశమనం కలిగిస్తుంది ఇతరుల ధ్యాసను పెద్దగా కష్టపడకుండానే ఆకర్షించడానికి ఈ రోజు సరైనది ప్రేమను రాగాలను పంచే అద్భుతమైన అవకాశాన్ని పోగొట్టుకోకండి అప్పటిక ఈ రోజులు మీరు మీ జీవితంలో ఎప్పటికీ మర్చిపోలేరు నుండి మరియు సహ ఉద్యోగులు సపోర్టు మెచ్చుకోలు అందుతాయి అవి మీ నైతిక బలాన్ని నమ్మకాన్ని పెంచుతాయి ఎవరైతే చాలా రోజుల నుండి తీరిక లేకుండా గడుపుతున్నారో మొత్తానికి వారికి సమయం దొరుకుతుంది మరియు వారు ఈ సమయాన్ని ఆనందంగా గడుపుతారు మీ వైవాహిక జీవితం అంతటిలోనూ అత్యుత్తమ రోజు ఇదే కాబోతుంది మీ అభిప్రాయాలను వ్యక్తపరచడానికి వెనకాడకండి ఆత్మవిశ్వాస లోపం మిమ్మల్ని ఆక్రమించుకోవడానికి మీరు అంగీకరించవద్దు అది మీ సమస్యను మరింత జటిలం చేస్తుంది మీ అభివృద్ధికి కూడా ఆటంకం కాగలదు మరలా ఆత్మవిశ్వాసం పొందడానికి మరొకసారి వ్యక్తపరచండి సమస్య పరిష్కరించబడడం కోసం గాను హాయిగా మనస్ఫూర్తిగా నవ్వండి ఇంతకు ముందు మీరు భవిష్యత్తు అవసరాల కోసం మీరు పెట్టిన పెట్టుబడి వలన ఈ రోజు మీకు మంచి ఫలితాలు అందుతాయి మీరు చేసే సమయానుకూల సహాయం ఒకరికి తమ దురదృష్టాన్ని పొందకుండా కాపాడుతుంది ప్రేమ పూర్వకమైన ఈ రోజు కోసం క్లిష్టమైన జీవనరీతిని మానండి పెండింగ్ లో గల ఉన్న ప్రాజెక్టులు పథకాలు కదిలి ఫైనల్ షేప్ కి వస్తాయి మీరు మీ యొక్క చదువుల కోసము లేక ఉద్యోగాల కోసమో ఇంటికి దూరంగా ఉంటున్నట్లయితే మీ యొక్క ఖాళీ సమయాన్ని మీ కుటుంబ సభ్యులతో మాట్లాడటానికి ఉపయోగించండి మీరు ఉద్వేగానికి కూడా లోన్ అవుతారు ఈ రోజు మీ మీకు సర్ప్రైజ్ ఇవ్వవచ్చు కానీ అది మీ ప్లానింగ్ దెబ్బతీయగలదు రక్తపోటు గల రోగులు దానిని తగ్గించుకోవడానికి మరియు తమ కొలెస్ట్రాల్ ని అదుపులో ఉంచుకోవడానికి రెడ్ వైన్ ని తీసుకోగలరు ఇది మరింతగా సేద తీరేలాగా చేస్తుంది ఆర్థిక పరమైన కోర్టు సంబంధిత వ్యవహారాలు మీకు అనుకూలంగా ఉంటాయి ఇది మీకు ఆర్థిక లాభాన్ని చేకూరుస్తుంది మీ ఇంటి వాతావరణాన్ని మార్చే ముందు ఇతరులు ఆమోదించేలాగా చూసుకోండి ఇవాళ మీరొక్కరిని కలవబోతున్నారు వారు మీ హృదయానికి బలంగా తాకి మనసుకు నచ్చుతారు మీరు ఎక్కువ సమయం కేటాయిస్తారు అయినప్పటికీ మీరు సాయంత్రం వేళ సమయం ఎంత ముఖ్యమైనదో తెలుసుకుంటారు మీరు గనక మీ జీవిత భాగస్వామి ప్రేమ కోసం పరితపిస్తూ ఉంటే మీకు అది దొరికే ఆనందకరమైన రోజు ఈ రోజే అనవసరమైన టెన్షన్ వర్రి మీ జీవన మాధుర్యాన్ని పీల్ చేసి పిప్పి చేసి వదులుతాయి కాబట్టి వీటిని వదిలించుకోండి లేకపోతే అవి మీ సమస్యను మరింత దటిలం చేస్తాయి మీరు ఈ రోజు రాత్రిలోపు ఆర్థిక లాభాలని పొందగలరు ఎందుకంటే మీరు అప్పు మీకు తిరిగి వచ్చేస్తుంది మీరు అరుదుగా కలిసే వ్యక్తులకు సమాచారం అందించడానికి మంచి రోజు రొమాంటిక్ సాయంత్రం కొంతమందికి అందమైన బహుమతులతోనూ పువ్వులతోనూ నిండిపోతుంది తగిన పరిజ్ఞానము ఉన్నాయి ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎక్కువగా వారి సమయాన్ని టీవీ ఫోన్లు చూడటం ద్వారా ఖర్చు చేస్తారు ఇది మీ యొక్క సమయాన్ని పూర్తిగా వృధా చేస్తుంది మీరు మీ భాగస్వామి ఈ రోజు ఓ అద్భుతమైన వార్తను అందుకుంటారు మీ కొంత వినోదం కోసం ఆఫీస్ నుండి త్వరగా బయటపడడానికి ప్రయత్నించండి ఏవైనా దీర్ఘకాలిక వ్యాధులు మిమ్మల్ని ఈ రోజు బాధిస్తాయి కావున మీరు హాస్పిటల్కి వెళ్లి ధనాన్ని ఖర్చు చేయవలసి ఉంటుంది మీ ఉదార స్వభావాన్ని మీ స్నేహితులు అలసుగా తీసుకునివ్వకండి మీ విశ్వాసం మీ వృత్తి జీవితంపై ప్రభావం చూపుతుంది అది మీ వైపు వాదనలు వినిపించి మీకు సహాయం చేసేలాగా ఉపకరిస్తుంది ఇక మీరు వారిని ఒప్పించడానికి సహాయపడగలదు ఏదైనా పని ప్రారంభించే ముందు ఆ పనిలో బాగా అనుభవం ఉన్న వారిని సంప్రదించండి మీకు ఈ రోజు సమయం ఉన్నట్లయితే వారిని కలుసుకుని వారి నుండి తగిన సలహాలు సూచనలు తీసుకోండి ఈ రోజు మీ యొక్క ఆరోగ్యం బాగుంటుంది అందువల్ల మీరు మీ స్నేహితులతో ఆడుకోవాలని చూస్తారు ఇతరుల సహాయంతో మీరు ధనాన్ని సంపాదించగలరు దీనికి కావాల్సింది మీ మీద మీకు నమ్మకం కొత్త విషయాలపై ధ్యాస పెట్టండి మీ సన్నిహిత స్నేహితుల నుండి సహాయం పొందండి మీరు మీ ప్రేమ భాగస్వామి ఈ రోజు చాలా సంతోషంగా ఉంటారు ఆఫీస్ లో ఈ రోజు మీకు శుభవార్త అందవచ్చు ఈ రాశికి చెందిన వారికి మీకు మీ కొరకు రోజు చాలా సమయం దొరుకుతుంది మకర రాశి వారికి శనివారం నాడు ఆరోగ్యం సంపద కుటుంబం వృత్తు జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి ప్రేమ వ్యవహారాలు వివాహ జీవితం అంతగా అనుకూలంగా లేదు మకర రాశి వారికి శనివారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి ఒకటి పరిహారం వచ్చి సంతోషంగా నిరాకరించిన ప్రేమ జీవితం కోసం మీ ప్రేమైన వారికి నీలం రంగు లేదా పండ్లు పువ్వులు పూల యొక్క డయాఫ్రామ్ సువాసన గల బోలు చెట్లు మొదలైనవి ఇవ్వండి ధన్యవాదాలండి మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్లైకాన్ని క్లిక్ చేయండి